Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీ తరువాయి భాగంలోనికి వెళ్ళిపోదాం. ఈ స్టోరీని మొదటి నుండి వినాలి అనుకుంటే ప్లేలిస్ట్లో ఉంది, వినండి. ఈ సీఎం కుర్చీ నాది, నేను బ్రతికున్నంత వరకు ఈ సీఎం కుర్చీ మరొకరికి ఇవ్వటానికి నేను ఒప్పుకోను అని తనలో తానే కన్నింగ్గా నవ్వుకుంటూ ఉన్నాడు. ఇక నీ చాప్టర్ క్లోజ్, కమిషన్ వేశాను కదా, ఇక ఆ కమిషన్లోనే నువ్వు కొట్టుమిట్టాడుతూ ఉంటావు. పైకి రాలేక, నిజాలు అన్నీ చెప్పలేక, అబద్ధాలు అంటూ నిరూపించలేక అని అనుకుంటూ అప్పుడే తనకి ఫోన్ రావటంతో మాట్లాడుతూ బయటకు వెళ్ళిపోయాడు. రాజేంద్ర మరోవైపు తన మనుషులకి కరణ్ గురించి వెతకమని చెప్పి అతను ఇండియాలోనే ఉన్నాడు అని ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ రావటంతో ఎక్కడ ఉన్నా సరే నా ముందుకు రావాలి అని వాళ్ళతో చెప్పటంతో వాళ్ళు కూడా సరే త్వరలోనే మీ ముందు ఉంచుతాం కరణ్ని అని అంటారు. రుద్ర కరణ్ని తీసుకొని వెళ్తాను అంటే ఎలా తీసుకొని వెళ్తావు అని డౌట్గా అడిగాడు నేత్ర. బయట ఉన్న సెక్యూరిటీ వాళ్ళు చూస్తారు కదా అని అనుమానంగా అనుకుంటూ తీ ఈ ఇంటికి ఈ కరణ్ని తీసుకొని వచ్చేటప్పుడు ఎవరు తీసు చూడకుండానే జాగ్రత్తగా తీసుకొని వచ్చినప్పుడు మరి వెళ్ళేటప్పుడు కూడా ఎవరూ చూడకుండా అలా జాగ్రత్తగా కేర్ఫుల్గానే తీసుకొని వెళ్తాను కదా అని చెప్పాడు. పాపం ఆ విషయం మాత్రం ఆలోచించలేకపోయాడు నేత్ర. నీకెందుకు అవన్నీ, ఒక్క పది నిమిషాలు మీ మొగుడు పిల్లలు ఇద్దరూ ఈ రూమ్ ఖాళీ చేసి బయటకు వెళ్ళి ఈ రూమ్ని నాకు అప్పగిస్తే నేను ఈ కరణ్ని బయటకు తీసుకుని వెళ్తాను అని అన్నాడు రుద్ర. సాత్విక ఉన్న బాధలో పెద్దగా పట్టించుకోదు, కానీ నేత్ర అనుమానంగా రుద్రని చూసి ఎక్కడా ఎటువంటి ప్రాబ్లం రాదు కదా అని ఒక కన్ను మూసి ఒక కన్ను తెరిచి అడగటంతో ముందు నువ్వు బయటికి పోబే అంటూ ఆ రూమ్ నుంచి వాళ్ళిద్దరినీ బయటకు నెట్టేశాడు. సాత్విక ఒకప్పుడు తను నేత్ర ఇంటికి వచ్చినప్పుడు తనకు సపరేట్గా రూమ్ ఉండేది, ఆ రూమ్లోనికి వెళ్ళిపోతుంది. నేత్ర తన తండ్రి దగ్గరకు వెళ్ళిపోతాడు. ఇంకా కరణ్ ఇక్కడ ఉన్నట్లుగా ఎవరెవరికి తెలుసో తన తండ్రికి కరణ్ గురించి తెలిసిన విషయాలు ఏంటో తెలిసి అడుగు అడగటానికి. రుద్ర మాత్రం తన పని ఐదు నిమిషాల్లో పూర్తి చేసుకొని ఆ ఇంటి నుంచి బయటకు వెళ్ళటానికి సిద్ధమైపోతాడు. నేత్ర అడిగిన ప్రశ్నకు మహేంద్ర, నేను ఎవరికీ చెప్పలేదురా, రాజేంద్రకు చెప్పాలి అనుకున్నాను కరణ్ ఇక్కడే ఉన్నాడు అని, కానీ మీరు ఇక్కడికి తీసుకొని వచ్చారు అంటే ఖచ్చితంగా మీరే వాడి మీద పగ తీర్చుకోవాలి అనుకున్నారు కదా. నాకు కూడా ఈ విషయంలో చాలా కోపంగా ఉంది కరణ్ మీద. మొదటి నుంచి ఈ కరణ్ మీద నాకు అంత మంచి గుడ్ ఒపీనియన్ ఏమీ లేదు. వీడు ఇలాంటి వాడే అని నాకు తెలుసు, అందుకే నువ్వు దూరంగా ఉంటున్న రుద్రకి కూడా కరణ్ని దూరంగా ఉంచుతున్నాను అని చెప్పినా కూడా నేను ఓకే అంటూ యాక్సెప్ట్ చేశాను. ఇప్పుడు ఇలా యష్మి విషయంలో చేసేసరికి ఇంకా చాలా కోపం వచ్చింది. ఏదైనా సరే యష్మికి జరిగిన అన్యాయానికి మాత్రం న్యాయం జరగాలి.
అది ఏ విధంగా అనేది మీ ఇష్టం, నేను మాత్రం జోక్యం చేసుకోను అని సింపుల్గా చెప్పేశాడు మహేంద్ర. నాన్న అని గోముగా నేత్ర పిలుస్తుంటే, అబ్బా ఏంట్రా ఇప్పుడు నీ బాధ అని విసుగ్గా అడిగాడు మహేంద్ర. అది కాదు నాన్న అని చిన్న పిల్లాడిలా మాట్లాడుతూ తన తండ్రి షర్ట్ పట్టుకొని లాగుతూ, నేను ఇప్పుడు సాత్వికను పెళ్లి చేసుకొని వచ్చినందుకు మీకు కోపంగా ఉందా? నిజంగా ఇలా అనుకోకుండా పెళ్లి జరుగుతుంది అని నాకు తెలియదు, అలా జరిగిపోయింది. ఈ విషయం ఇంకా మామయ్య వాళ్ళకి కూడా నేను చెప్పనే లేదు అని బాధగా అన్నాడు నేత్ర. రేయ్, అందరి ముందు ఘనంగా జరగవలసిన పెళ్ళిని మీరు ఎవ్వరూ లేకుండా సింపుల్గా చేసుకున్నారు. అన్నీ మీ ఇష్ట ప్రకారమే జరిగింది. సాత్విక ఒప్పుకుంది. ఈ ఒక్కసారి మాత్రం తన ఇష్ట ప్రకారంగా పెళ్లి చేసుకోవాలి అనుకుంది. దానికి కారణం ఏంటో నువ్వే తెలుసుకుని తన బాధని తీర్చు. అంతేకాని నీకు ఇష్టమా నాన్న అంటూ నా దగ్గరకు రావటం కాదురా. పాపం ఆడపిల్ల, తను ఏం బాధలో ఉందో అది తెలుసుకోకుండా నువ్వు ఇలా బిహేవ్ చేస్తుంటే ఎలా అని అన్నాడు మహేంద్ర. కానీ నాన్న, మీకు కూడా ఆశ ఉంటుంది కదా, ఉన్నది ఒక్కగానొక్క కొడుకు కోడలు, ఇద్దరి పెళ్ళి ఘనంగా చెయ్యాలి అని. ఆ క్షణం నేత్ర కళ్ళల్లో తన తండ్రి లేకుండానే తన పెళ్లి జరిగింది అనే బాధ స్పష్టంగా కనబడుతుంది మహేంద్రకు. కొడుకుని దగ్గరకు తీసుకొని పెళ్లి చూడకపోతేనేమి, మీ రిసెప్షన్ చూస్తాను. అలానే రేపు మీకు పిల్లలు పుడితే నేనే కదా పెంచేది. అయినా ఇంత చిన్న విషయానికి ఎందుకురా ఇలా బాధపడతావు అంటూ కొడుకుని దగ్గరకు తీసుకుని ప్రేమగా నుదుటి పెట్టి, నాకు మీ పెళ్లి విషయంలో ఏమీ బాధలేదురా, నా కొడుకు కూడా ఏమి చేసినా ఆలోచించే చేస్తారు. సరే, జరిగిందేదో జరిగిపోయింది కదా, ఇక పైన జరగవలసింది ఏంటో చూడు అని అన్నారు. ఆ దేవుడు రాసిన రాతను ఎవ్వరూ మార్చలేరు కదా. మీరిద్దరూ విడివిడిగా పెళ్లి చేసుకొని ఎవరింటికి వారు వెళ్ళిపోతూ ఉంటే అప్పుడు నేను ఖచ్చితంగా బాధపడేవాడిని. కానీ మీరిద్దరు పెళ్లి చేసుకొని వచ్చి హ్యాపీగా ఉంటాను అంటే నేనెందుకు వద్దు అంటాను అని ఆయన నవ్వుతూ ఉండటంతో మనసులో ఉన్న సగం బాధ తీరిపోయినట్లుగా thank you నాన్న, thank you so much నన్ను అర్థం చేసుకున్నందుకు అని మనస్ఫూర్తిగా తన తండ్రిని గట్టిగా హత్తుకుంటాడు నేత్ర. అప్పుడే ఒక పెద్ద బ్యాగుతో బయటికి వచ్చిన రుద్రని చూసిన నేత్ర, ఈ బ్యాగ్ ఏంట్రా అని అనుమానంగా అడిగాడు. నీ రూమ్లో నాకు కావలసిన వస్తువులు ఉన్నాయి కదా, అవి ఈ బ్యాగ్లో పెట్టుకొని తీసుకొని వెళ్తున్నాను, మరలా అవి నీ దగ్గరకు రావులే అని చెప్పి మరో మాటకు ఛాన్స్ ఇవ్వకుండా బాయ్ అంకుల్ అని మహేంద్రకు కూడా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రుద్ర.
నేత్ర అనుమానంగా ఆ బ్యాగ్ వైపే చూస్తుంటే మహేంద్ర నేత్రని కదిలించటంతో తన అనుమానాన్ని కూడా పక్కన పెట్టి తన తండ్రితో మాట్లాడుతూ ఉండిపోయాడు. రుద్ర ఆ బ్యాగుతో ఒక ప్లేస్కి వెళ్ళాడు. అక్కడికి ఎవ్వరు రారు అనే విషయం రుద్రకి తెలుసు. సింగిల్ ఏరియా. బ్యాగ్ ఓపెన్ చేశాడు. అందులో ఉన్న కరణ్ గిలా గిలా కొట్టుకుంటున్నాడు తప్పించుకోవటానికి. కానీ అతడికి ఆ ఛాన్స్ లేదు అని ఆ కరణ్కి కూడా తెలుసు. కరణ్ని కన్నింగా చూస్తూ బ్యాగ్లో నుంచి బయటకు తీసి ఒక మూలకు విసిరేశాడు. ఏదో పేపర్ని కదా విసిరేసినట్లుగానే కరణ్ని విసిరేశాడు. ఒక్కసారిగా తన బాడీ అంతా ఎముకలు విరిగిపోయినంత ఫీలింగ్ కలిగింది. చాలా కష్టంగా కదులుతూ ఉన్న నొప్పి నొప్పిని కన్నీళ్ళ ద్వారా బయటకు పంపించాడు. కనీసం కాళ్ళు చేతులు అటు ఇటు కదిలించడానికి కూడా లేదు, కట్టేసి ఉండటంతో. అతని ముందు కాళ్ళు రెండు మడిచి కూర్చున్న రుద్ర, ఏంట్రా ఒక్కరోజు నేను ఏమరపాటుగా ఉండి వేరే పని మీద ఉన్నాను అని తెలుసుకొని నీ పని నువ్వు చేసావా? ఒక్కసారి నా యష్మి దగ్గరకు వస్తేనే ఎనిమిది నెలల పాటు నువ్వు కోమాలో ఉన్నావు, అసలు బయట జీవితాన్నే చూడలేకపోయావు. అటువంటిది ఇప్పుడు దాన్ని పూర్తిగా కోమాలోనికి వెళ్ళే విధంగా చేసి నాతో మాట్లాడకుండా చేశావు. అటువంటి నిన్ను ఊరికే వదిలిపెడతానా అని అతడి రెండు చేతులు కూడా విరుస్తూ కోపంగా అన్నాడు రుద్ర. రుద్ర చెప్తున్న మాటల్లో తనని ఏం చేస్తాడో అనే భయం పూర్తిగా పట్టుకున్నాక ప్లీజ్ నన్ను ఏమీ చెయ్యొద్దు అన్నట్లుగానే తల అడ్డంగా ఊపుతూ ఉన్నాడు. నోటికి ప్లాస్టర్ వేసి ఉండటంతో మాట్లాడటానికి వీలు లేక కష్టంగా, ఏరా నన్ను మర్చిపోయావా? అయినా పెళ్ళికి ముందు నువ్వు ఏదైనా చేస్తే అది నాకు మాత్రమే సమస్య, కానీ ఇప్పుడు మా నాన్న కూడా అని ఒక్క క్షణం ఆగి ఇందులో ఇన్వాల్వ్ అయ్యారు కాబట్టి నీతో పాటు నిన్ను ఈ ఈ విధంగా ప్రోత్సహించిన నీ ఫ్యామిలీ పరిస్థితి ఏంటో ఒక్కసారి ఆలోచించు అని కన్నింగుగా నవ్వుతూ కన్నెగరేస్తూ అన్నాడు రుద్ర. ఒక్కసారిగా తన తల్లిదండ్రులు ఇద్దరూ గుర్తుకు రావటంతో గుండె ఆగినంత పని అయ్యింది కరణ్కి. తన తండ్రికి రాజకీయంలో ఉన్న పలుకుబడిని అంతా ఉపయోగించి ఇప్పటి వరకు తనని కాపాడుతూ వచ్చాడు అని అనుకున్నాడు. కానీ ఇప్పుడు రాజేంద్ర కూడా ఈ దా మ్యాటర్లోనికి ఇన్వాల్వ్ అయ్యాడు అంటే తన పరిస్థితి ఏంటి, తన ఫ్యామిలీ పరిస్థితి ఏంటి అని తన కళ్ళకు కట్టినట్లుగా క్లియర్గా తన ఊహకే అందనంత విధంగా కనిపించటంతో తనకు గుండె కట్టుకోవటం కూడా ఆగిపోయినట్లుగా కొన్ని క్షణాలు అలా బిగుసుకుపోయి భయంగా కన్నీళ్లతో రుద్ర వైపు చూస్తూ ఉండిపోయాడు. నన్ను వదిలిపెట్టు అన్నట్లుగానే కనీసం ఎటువంటి రియాక్షన్ కూడా ఇవ్వలేకపోయాడు కరణ్.
సరేరా, నేను నిన్ను ఇప్పుడు వదిలిపెడతాను అని అనుకుంటాను, కానీ ఇప్పుడు కాదు. నా యష్మి కోలుకొని నాతో మాట్లాడుతూ ఉన్నప్పుడు నిన్ను వదిలిపెడతాను. అప్పటి వరకు నువ్వు ఇక్కడ ఇలానే ఉండాలి నా కస్టడీలో. అప్పటికైనా వదిలిపెడతాడు కదా అన్న ఒక చిన్న చిరు ఆశతో రుద్ర వైపు చూస్తే అతని నవ్వులో ఉన్న అర్థానికి మరొక రకంగా కరణ్కి అర్థమయ్యి భయంతో రుద్ర వైపు చూస్తే అదే యాటిట్యూడ్ స్మైల్తో చూస్తూ, సరే ఇక జాగ్రత్త, నేను అప్పుడప్పుడు వచ్చి చూస్తూ ఉంటాను, నిన్ను చూసుకోవటానికి ఇక్కడ ఒక మనిషిని పెడతానులే, నీకు శిక్ష ఎలా వెయ్యాలి, ఎవరి చేత వేయించాలి అనేది ఆల్రెడీ ఒక ప్లాన్ వేసుకున్నాను, అలానే జరుగుతుంది. ఒకవేళ నా దగ్గర నుండి నువ్వు తప్పించుకోవాలి అని చూసినా అని కరణ్ వైపు సూటిగా చూసి, తప్పించుకోగలవా అంటూ కరణ్ బుగ్గ మీద చేతితో తడుతూ, నువ్వు గుడ్ బాయ్ కదా, తప్పించుకోలేవులే, తప్పించుకుంటే జరిగే పరిణామాలు ఏంటో తెలుసు కదా అని రుద్ర వెళుతూ వెళుతూ పక్కనే ఉన్న ఒక చాకు తీసుకొని కరణ్ చెవిని నిర్దాక్షిణ్యంగా కట్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఒక రకమైన శాడిస్టిక్ స్మైల్తో. కరణ్ అరుపులు, ఆర్తనాదాలు ఆ ప్లేస్ అంతా మారుమ్రోగిపోతుంటాయి. కానీ చుట్టూ ఎవ్వరూ లేకపోవటంతో అది అంతా కూడా ఒక నిర్మానుష్యమైన ప్రదేశం కావటంతో తన అరుపులు అన్నీ కూడా ఆ గాలిలోనే కలిసిపోతాయి. కానీ ఎవ్వరూ కూడా అక్కడికి వచ్చే ఛాన్సే లేదు. రుద్ర అక్కడ నుంచి డైరెక్ట్గా హాస్పిటల్కి వెళ్తాడు. తను హాస్పిటల్ లోపలికి వెళ్ళేసరికి బాబు ఏడుస్తూ ఉంటే తనని ఊరడించడానికి రేవతి ఎంతో ప్రయత్నం చేస్తూ ఉన్నా తన వల్ల కావటం లేదు. బాబు మాత్రం ఏడుపు ఆపటం లేదు. ఆకలి ఏమో అని చిన్నగా పాలు పట్టించినా పాలు తాగటం లేదు. ఎన్ని రకాలుగా తనని తిప్పి బుజ్జగిస్తూ ఉన్నా కూడా బాబు ఏడుపు ఆపకపోవటంతో రేవతికి ఏం చెయ్యాలో అర్థం కాక ఎత్తుకొని అటూ ఇటూ తిరుగుతూ బాబుని బుజ్జగిస్తూ ఉంటుంది. బాబు ఏడుపు విన్న రుద్రకి ఒక్కసారిగా గుండె కలుక్కుమని రెండు అడుగుల్లో బాబు దగ్గరకు చేరి వెంటనే బాబుని తన చేతుల్లోనికి తీసుకున్నాడు రుద్ర. అప్పటి వరకు గుక్కపెట్టి ఏడుస్తూ ఉన్న బాబు తన తండ్రి స్పర్శ తనకు అర్థమయ్యిందో తెలిసిందో ఏమో ఏడుపు ఆపేసి తన తండ్రి వైపు అలా చూస్తూ ఉండిపోయాడు. రుద్ర సడన్గా అలా వచ్చి బాబును తీసుకోవటంతో ముందు రేవతి భయపడినా ఆ తర్వాత అక్కడ రుద్ర కనిపించడంతో కాస్త రిలాక్స్ అయ్యింది. బాబు తీసుకు బాబుని తీసుకుంది రుద్ర అని. ఆ మరుక్షణం ఆమెకు రుద్ర మీద కోపం పెరిగిపోయి బుద్ధుందా నీకు అని రుద్రని తిట్టడం మొదలుపెట్టింది రేవతి.
రుద్ర అసలు ఆమెను ఏమాత్రం పట్టించుకోకుండా బాబుతో ఆటలాడుతూ మాట్లాడుతూ అటూ ఇటూ తిరుగుతూనే ఉన్నాడు. రేవతి వైపు కనీసం చూడను కూడా చూడలేదు. రేవతికి అతని బిహేవియర్ చూస్తుంటే మరింత కోపం పెరిగిపోయి, ఎక్కడికి వెళ్ళిపోయావు ఇంతసేపు? నా కూతురిని అలా వదిలేసి, నీ వల్లే నా కూతురు ఇప్పుడు ఇలా హాస్పిటల్లో ఉంది. ఎవరికీ తెలియకుండా పెళ్లి చేసుకున్నావు చూడు, ఇప్పుడు ఎలా చేశావో నా కూతుర్ని. అసలు నా కూతురు నువ్వు పెళ్లి చేసుకోకుండా ఉండి ఉంటే ఎంతో సంతోషంగా ఉండేది. నా కూతురు ఇలా కావటానికి కారణం నువ్వే అంటూ అతన్ని తిడుతూనే ఉంటుంటే రుద్ర ఆమె వైపు ఒక్క చూపు చూశాడు. రుద్ర చూసిన చూపుకి తడబడి ఒక్క అడుగు వెనక్కి వేసిన రేవతికి అప్పుడే అక్కడికి వస్తున్న రేవంత్ కనిపించటంతో కోపంగా అతని దగ్గరకు వెళ్ళి రుద్ర మీద కంప్లైంట్ ఇవ్వటం స్టార్ట్ చేసింది రేవతి. రేవంత్ అదేమీ పట్టించుకోకుండా రుద్ర దగ్గరకు వచ్చి, అమ్మాయిని ఇంటికి తీసుకొని వెళ్ళొచ్చు రుద్ర, ప్రాబ్లం ఏమీ లేదు. కాకపోతే కాస్త జాగ్రత్తగా చూసుకోవాలి. రెండు రోజులకు ఒకసారి నేను వచ్చి చెక్ చేస్తూనే ఉంటాను. తన హార్ట్ బీట్, పల్స్ అన్నీ కూడా కరెక్ట్గా వర్క్ చేస్తున్నాయి. ఎప్పుడైనా ప్రాబ్లం వచ్చినా వెంటనే నాకు ఫోన్ చేయి, నేను వెంటనే అక్కడికి వస్తాను అని రేవంత్ చెప్తుంటే సరే మామయ్య అని నార్మల్గా చెప్పి యష్మి దగ్గరకు వెళ్తూ ఉన్నవాడు కూడా ఆగి ఆమె ఆమె ఎక్కడా అని కోపంగా అడిగాడు చుట్టూ చూసి దాక్షాయిని ఎక్కడా కనిపించకపోవటంతో. ఆమె ఎవరు అని రేవంత్ రేవత్ రేవతి ఇద్దరు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని ఎవరు అన్నట్లుగా రుద్ర వైపు చూశారు. రుద్ర దాక్షాయిని గురించి అడుగుతున్నాడు అని తెలియక రుద్ర వాళ్ళ ఫేస్ రియాక్షన్స్ అర్థం చేసుకుని విసుగ్గా ఫేస్ పెట్టి, అదే నా పెళ్ళాంకి అత్తగారు ఒకరు ఉన్నారు కదా, ఆమె ఎక్కడ ఉంది అని సీరియస్గా అడిగాడు రుద్ర. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం. Stay tune. Thank you.